మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలు. యేసు ప్రభు కల్వారి సిలువలో పలికినటువంటి నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వాక్యములో, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వాక్యములో చెప్పబడిన మాట, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. నాలుగో మాటలో మనం గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు ఇంచుమించు మూడు గంటల సమయం ఎప్పుడు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాడు. ఆ మాటకు అర్థము నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని అర్థమని బైబిల్ చెప్తుంది. యేసు ఎందుకు దేవుడి చెయ్యి విడిచిపెట్టాడు, లేదా దేవుడు ఎందుకు యేసును విడిచిపెట్టాడని చూస్తే, పాపము నుండి మనల్ని విడిపించడానికి. యేసు ఎందుకు తన తండ్రి చెయ్యి విడవలసి వచ్చింది, లేదా తండ్రి ఎందుకు యేసు చెయ్యి విడవలసి వచ్చిందంటే, శాపగ్రస్తులమైన పాపులమైన మనము జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడి వారిని విడిపించుటకు, ఆయనతో కూడా రక్తమాంసములో పాలివారై ఉండుటకు, దేవునితో కూడా నీవు నేను రక్తమాంసములో పాలివారై ఉండుటకు, ఎలైనగా శత్రువులపై ఉండగా ఆయన కుమారుడు మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమే ఉంటాం. మనము దేవుని కుమారుని క్రీస్తుతో కూడా సమాధానపరచబడవలనని, మనము క్రీస్తు యొక్క మరి రక్తమాంసంలో నీవు నేను పాలివారై ఉండాలని తండ్రి తన కుమారుని చేయి విడిచినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డ దేవుని బిడ్డలారా, ఉగ్రత నుండి రక్షించబడటానికి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము. మరి మన ఉగ్రత నుండి రక్షించబడటానికి ఆయన తండ్రి చేయి విడిచి నీ చెయ్యి నా చెయ్యి పట్టుకున్నాడు. మనల్ని నీతిమంతులుగా చేయటానికి ఆయన ఏం చేయబడ్డాడంటే, కాబట్టి ఆయన రక్తమును ఇప్పుడు నీతిమంతులకు చేర్చబడినది. ఆయన రక్తము ద్వారా నీవు నేను నీతిమంతులుగా చేయబడటానికి కొరకు తండ్రి తన కుమారుని చేయి విడిచినట్లుగా చూస్తున్నాం. మనకు నిత్య జీవం ఇవ్వడానికి కొరకు అయితే దేవుని కృపావరము మన ప్రభైన యేసు క్రీస్తునందు నిత్య జీవం, నీకు నాకు నిత్య జీవము ఇవ్వడానికి కొరకు యేసు తన తండ్రి చేయి విడిచినటువంటి సంగతి, లేదా తన తండ్రి తన చేతిని విడిచాడని ఆయన బిగ్గరగా కేక వేస్తున్నాడు. ఈరోజు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చేయి విడబడినప్పుడు లేదా మనకు ఏదైనా సహాయము కావాలని మనం ఆశించి ఎవరి దగ్గర మనకు సహాయము దొరకనప్పుడు ఎలాగైతే మనం బాధపడతామో, వేదన పడతామో, అలాగే యేసు కూడా అంతవరకు తన తండ్రి చేయి పట్టుకున్నాడని ఒక నమ్మకముతో, ఒక దృఢ సంకల్పముతో ఆయన ఉన్నాడు. ఎప్పుడైతే చేయి విడిచాడో, అయ్యా నా తండ్రి, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచావని చెప్పి ఆయన అక్కడ వేదనతో ఉండి చూస్తున్నట్లుగా చూస్తున్నారు. అయితే తండ్రి చిత్తం ఏంటంటే ఆయన చెయ్యి పట్టుకొని ఉంటే నీవు నేను ఆయన చెయ్యి పట్టుకోలేమని ఆయన చేతిని నీకు నాకు అందించినట్లుగా చూస్తున్నాం ఈరోజు. అందుకే బైబిల్లో చెప్పబడుతుంది, ఆయన నిన్ను నన్ను తన అరచేతిలో చెక్కి ఉన్నాడు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నానంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన అరచేతిలో నీవు నిన్ను చెక్కబడుట కొరకు, ఆయన అరచేతిలో మనం కాపాడబడుట కొరకు, ఆయన అరచేతిలో మనకు నిత్య జీవము ఇవ్వటము కొరకు తండ్రి తన కుమారుని చెయ్యి విడిచి మన చేతులు పట్టుకునేటట్లుగా దేవుడు చేయగలిగాడు. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము యేసు చేతిని, యేసు ప్రభు యొక్క చెయ్యి పట్టుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకందరికీ సహాయము ఈ కల్వారి సిలువలో నాలుగవ మాట ద్వారా మనకు సహాయము దయచేయునుగాక.